హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు మటన్ కీమా ఫ్రై అండి. సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా తక్కువ మసాలాలు యాడ్ చేసుకొని మనం దీన్ని చాలా డెలిషియస్గా మనం తయారు చేసుకోవచ్చు. ఇది రోటీస్లోనికి, రైస్లోనికి చాలా బాగుంటుంది. దీన్ని కుక్కర్లో కాకుండా మనం ప్యాన్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ కీమాని ఇలా తీసుకున్నామండి. దీన్ని బాగా శుభ్రం చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి four table spoon oil add చేసుకొని ఒక మూడు ఉల్లిపాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయలు సరిపోతాయండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో లైట్గా వేయించుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. సో వీటిని ఇలా వేగిన తర్వాత దీనిలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూను యాడ్ చేసుకోవాలి. సో దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. సో ఇలా మనకి అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మటన్ని యాడ్ చేసుకోవాలండి. కీమాని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కీమాలో నుంచి వాటర్ అనేది వస్తుంది. సో ఇలా ఒకసారి కలుపుకొని దీనిలోనికి కారాన్ని టూ టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. మీకు కారం ఎక్కువైనా తక్కువైనా అడ్జస్ట్ చేసుకొని మీరు యాడ్ చేసుకోండి. సో ఇలా కారాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కూర అంతా కూడా ఇలా దగ్గరగా అయింది. సో ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని దీనిలోనికి ఇప్పుడు చికెన్ మసాలా పౌడర్ అండి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వన్ గ్లాస్ వాటర్ నేను యాడ్ చేసుకున్నాను.
అలాగే ఉప్పు కూడా రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. వాటర్ అనేది మీరు తెచ్చిన కీమా బట్టండి. లేతగా ఉన్న కీమా అయితే కనుక వన్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. లేదు అంటే ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోండి. సో ఇలా మొత్తం కలిసేలాగా కలిపి ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. కూర అనేది కొంచెం దగ్గర పడింది. సో ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకొని మళ్ళీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయాలండి. సో మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి కూర అనేది చూడండి దగ్గరగా అయిందండి. సో ఇలా మనకి కర్రీ అనేది దగ్గరగా అయిందంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. సో ఇప్పుడు దీనిలోనికి కొద్దిగా కొత్తిమీరని, తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మనకి కీమా అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. సో ఫైనల్గా దీనికి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంతే అండి, సింపుల్గా మనం చాలా తక్కువ అండి, మసాలాలు కూడా ఎక్కువగా యాడ్ చేసుకోకుండా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి మటన్ కీమాని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అందరికీ కూడా నచ్చుతుందండి. సో మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.